హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో మా విలేజ్ చిన్నపిల్లల యొక్క vinayakanimarjanam వీడియో అనేది మీరు చూసేయండి. ఇది ప్రతి ఒక్కరికి కూడా మీ చిన్నతనం అనేది గుర్తొస్తుంది. ఎంత బాగా అంటే జరుపుకున్నారో. ఆ వినాయకుడు ఉన్న నాళ్ళు కూడా స్కూల్ మాని కూడా వాళ్ళ వినాయకుడిని అనేది డెకరేషన్ మొత్తం కూడా చేస్తారు. ఆ డెకరేషన్ వీడియో కూడా అంటే మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వినాయక్ ఉన్న వీళ్ళకి కూడా అండి డీజేలు ఉంటాయి కదా, డీజే ఏమి వాళ్ళు బుక్ చేసుకోలేరు. దాంట్లో ఒక వ్యాన్ ఉంది కదా, ఆ వ్యాన్ కూడా వాళ్ళు ఫ్రీగానండి, అంటే మా విలేజ్దేని వ్యాను. ఇంకా బాక్సులు అనేవి ఉంటాయి కదా, వాళ్ళు అంటే సందడి వాళ్ళది. ఇంకా దాంతో పాటు అస్సలు మా పిల్లలు కూడా అసలు అంటే డ్యాన్స్కి అనేది ఇప్పటి నుండి వాళ్ళు కూడా వినాయకుడి వైపు అనేది వెళ్ళిపోతున్నారు. ఇక్కడ వాళ్ళు పెద్ద వినాయకుడి లాగానే సేమ్ అంటే పెద్ద అంటే ఊర్లో చేస్తారు కదా, ఊరు మొత్తం ఒక వినాయకుడు, దాంతో సమానంగానే ఈ చిన్నపిల్లలు కూడా వాళ్ళు సాటిస్ఫాక్షన్ వాళ్ళు సరదా అండి. ఇలా ఈ రోజులు అనేవి మళ్ళీ తిరిగి రావు. ఈ డేస్ అనేవి అంటే చిన్నపిల్ల దీంట్లో ఉండేటప్పుడు ఎంజాయ్ అనేది వేరేగా ఉంటుంది కదా, ఆ సరదా అనేది. ఇక్కడ వ్యాన్ ఉంచారు కదా ముందు, అక్కడ వినాయకుడిని మొత్తం కూడా తీసేసి వ్యాన్లో పెట్టిన తర్వాత ఆ వినాయకుడి యొక్క గూడు ఉంటుంది కదా, దాంట్లోన ఒక దీపాన్ని అనేది వెలిగించాలి. అంటే బోసుగా విడిచిపెట్టేయకూడదు. అలానే స్టార్ట్ చేసేటప్పుడు అందరికీ తెలిసిందని టెంకాయ పైన కొంచెం అంటే హారతి అనేది ముట్టించేసి స్టార్ట్ చేయాలండి. ముందు డీజే కానీ ఏం కానీ అయినా ముందు దేవుడి పాట విఘ్నేశ్వర అనే సాంగ్ అనేది వెయ్యాలి. విఘ్నేశ్వర సాంగ్ వేసిన తర్వాత మీ డీజేలు అనేది వేసుకోవచ్చు. ఇక్కడ వినాయకుడు అనేది చిన్న వినాయకుడైనా అలా ఉండి అలా వెళ్ళిపోయే టైంకి ప్రతి ఒక్కరికి కూడా ఏడుపు అనేది వస్తుందండి. మీలో ఎంతమందికి వినాయక నిమర్జనం రోజు అంటే మూడ్ ఆఫ్గా ఉంటుందో, ఆ దేవుడు వెళ్ళిపోయారనే ఒక బాధలో ఉంటారు, ఎంతమంది ఉంటారో మీరు కామెంట్ చేసేయండి. ఇక్కడ పిల్లలు ఉన్నారు కదా, ఈ పిల్లలందరూ కూడా డ్యాన్స్ వేస్తారు. అలాగే నిమజ్జనంతో ఈ పిల్లలకి అనేది వాళ్ళతో పెద్దవాళ్ళు అనేది ఉంటారండి, వాళ్ళ పేరెంట్స్. ఎందుకంటే వాళ్ళు నిమజ్జనం అనేది చెరువులో కదా జరుపుతారు. ఆ చెరువులో వెళ్ళేటప్పుడు పిల్లలు ఎవరైనా లోపలికి వెళ్లకుండా ఉండడానికి వాళ్ళ తాలూ పేరెంట్స్ అనేవి ఉంటారు. అక్కడ చూడండి మా పాప అసలు వచ్చేస్తుంది, ఉండదు అసలు ఎంత ఉంచుతున్నా తను వస్తుంది కదా. ఇక్కడ అయితే మా చిన్న పాప, మా అమ్మ, అలాగే మా తమ్ముడు. అస్సలు అంటే అక్కడ డీజే కొంచెం సౌండ్ వచ్చినా ఇప్పుడు ఉండదండి. వన్ ఇయర్ కంప్లీట్ అయ్యి వన్ మంత్ అవుతుంది అంతేని. ఇంకా నెక్స్ట్ ఇయర్ వినాయక చవితికి అయితే అస్సలు ఇంట్లో పెట్టే తాళాలు వేసినా కూడా ఉండకపోవచ్చు బహుశా. వాళ్ళకి కూడా అలా ఇంట్లో పెట్టేసి ఉంచేయకూడదు, చిన్న చిన్న ఇలాంటివి కూడా చూపెడుతూ ఉండాలి. వాళ్ళకనేది విడిచిపెట్టేవాలి, వాళ్ళకి కొంచెం జాగ్రత్త, వాళ్ళ వెనక అయితే మనం ఉండాలి, ఏం తీసుకోకుండా.
పెద్ద పెద్ద డీజే బాక్సులు ఉంటాయి కదా, ఆ బాక్సుల దగ్గర కూడా వెళ్ళిపోతున్నారు. కానీ నాకే భయమేసి అలాంటప్పుడు పిల్లలకు ఉంచకూడదు కదా తీసుకున్నాము. ఇక్కడ చూడండి, అస్సలు వాళ్ళకంటే ముందే స్పీడ్ స్పీడ్ నడుచుకొని అనేది వెళ్ళిపోవడానికి ట్రై చేస్తుంది మా పెద్ద పాప, పింక్ కలర్ డ్రెస్సు. అక్కడ మీరు షార్ట్ వీడియో అనేది మీకు ఒకటి అప్లోడ్ చేశానండి. డ్యాన్స్ వీడియోలు అనేవి రెండు ఛానల్లో కూడా వేరే వేరే సపరేట్గా అప్లై చేసి అప్లోడ్ చేశాను. అస్సలు డ్యాన్స్ అనేది ఆపడం లేదు, ఎంత లాగుతున్నా ఆ జనాల మధ్యలో వెళ్ళిపోతుంది. ఈ ఇటువైపు వస్తున్నా కూడా ఇంకా ఆ దేవుడు అనేది అటువైపు వెళ్ళిపోతే అలానే అటువైపు మొత్తం కూడా వెళ్ళిపోతుంది. అలానే విడిచిపెట్టాను. అటువైపు టర్నింగ్ అయితే ఎప్పుడైతే టర్నింగ్ తిరిగిందో అప్పుడైతే తెచ్చేసాను పాపకి. ఇక్కడ చూడండి ఎలా అయితే డ్యాన్స్ వేస్తుందో. చిన్నపిల్లలు డ్యాన్స్ అనేది ముందు పెద్దవాళ్ళు అయితే కొంచెం నైట్ అవుతుంది, చిన్నపిల్లలు కదా కొంచెం మార్నింగ్ టైం అంటే ఈవినింగ్ టైం వెలుతురులోనే ఉంటుంది.
మీలో ఎంతమంది విలేజ్లో ఎలా
ఎలా అయితే చిన్నపిల్లలు అనేది వినాయక చవితి సెలబ్రేషన్ అనేది జరుపుకుంటారు. మీరు కూడా జరుపుకుంటే కామెంట్లో తెలిపేయండి. మీ చిన్నతనంలో ప్రతి ఒక్క విలేజ్లో అంటే ఊరు ఊరు బొమ్మ ఉన్న ఇంకా చిన్నపిల్లలు అనేది డెఫ్.